Welcome to C G garden. నేను చాలా రోజులైంది కదండి మొక్కల వీడియోస్ పెట్టి. ఈ మధ్య ఎండలు ఎక్కువ ఉండడం వల్ల పువ్వులు అయితే కొంచెం తగ్గిపోయి మొక్కలంతా వాడిపోయినట్టు అయితే అయిపోయండి. మొన్న వర్షం పడడం వల్ల మళ్ళీ మొక్కలన్నీ కూడా గ్రీన్గా అయిపోయి చూడండి అన్నీ ఎలాగున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఉన్నాయండి అన్ని మొక్కలను. నేను మళ్ళీ మొక్కలకి వర్షం పడడం వల్ల మనం ఇచ్చే లిక్విడ్స్ అన్నీ కూడా బయటికి పోతాయి కదా, అందువల్ల నేను అయితే ఇవి egg shells, onion peels, tea పొడి, మనం వాడకుండా ఉన్న టీ పొడి ఫ్రెష్గా ఉన్నదైతే మనమైతే ఇచ్చుకోవాలి మొక్కలకి. ఈ మూడు కలిపి మనకి మన మొక్కలకి ఇవ్వడం వల్ల ఏంటంటే చూడండి ఈ మొక్కలు నేను ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా పనిచేసింది ఇది. మొగ్గలన్నీ కూడా చూడండి ఎలాగైతే వచ్చాయో చెట్టు నిండా. మళ్ళీ ఇప్పుడైతే ఇస్తున్నానండి నేను. ఇవి చూడండి మొక్కలకి ఈ మూడు కలుపుకొని ఈ మూడు ఇలాగైతే కలుపుకోవాలండి. కలుపుకొని మొక్కకి ఒక్కొక్క మొక్కకి కొంచెం ఒక గుప్పుడు చొప్పున ఇస్తే మనకి మళ్ళీ అయితే మొగ్గలు అవి వచ్చి పువ్వులు అవి బాగా పూసి మొక్క కూడా చాలా గ్రీనిష్గా అయితే ఉంటుందండి. నేనైతే ఇప్పుడు ఇలా ఇస్తున్నానండి మొక్కలకి, మొక్క చుట్టూ. మళ్ళీ కొంచెం ఎండలు తగ్గాయి కదండి, ఇప్పుడు అయితే ఇవ్వండి ఇలాంటివన్నీ కూడా. మళ్ళీ మొక్కలన్నీ కూడా ఆకుపచ్చగా అయితే మనకైతే రెడీ అవుతాయి. ఎండల్లో కూడా మా గార్డెన్లో వచ్చిన పువ్వులైతే నేను ఇచ్చిన లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇవ్వడం వల్ల, కంపోస్ట్ ఇవ్వడం వల్ల అయితే కూడా ఇంత సమ్మర్లో కూడా మా మొక్కలకి అన్నీ అయితే పువ్వులు అయితే పూస్తున్నాయండి. మొక్కలకి ఎందుకు ఇన్ని రకాలైతే ఇస్తున్నారు, ఎందుకైతే ఇవ్వాలి అని అనుకుంటారు కదా, ఇవ్వాలండి కంపల్సరీగా. మనం కుండీలో పెంచుకుంటున్నాం కాబట్టి మనం ఇలా రకరకాలుగా మార్చి ఇవ్వడం వల్ల మనకి చిన్న కుండీల్లో కూడా బోల్డ్ అని పువ్వులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయండి. మనం భూమిలో అయితే మన మొక్కకి ఏమీ ఇవ్వనవసరం లేదండి. మట్టి తాలూకు సారం అంతా కూడా దానికి సరిపోతుంది. మనం ఎన్ని రకాలుగా ఇచ్చుకున్నా సరే మొక్కలకి మనం పువ్వులైతే మనం ఎక్కువ తీసుకోవడానికి అయితే మనకు సరిపోతుంది. చూడండి ఇవన్నీ కూడా మందార పువ్వులు సైజు పెద్దగా రావడానికి ఈ టిప్స్ అయితే నేను అన్నీ కూడా నేను వాడుకుంటానండి. అన్నీ కూడా నేను అన్నీ వాడిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాతే మీకైతే నేను చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా చూడండి, ఈ చెట్టుకు కూడా చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇవన్నీ నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నానండి అన్నీ కూడా. Please like, share and subscribe.